మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
చాలామంది ఒత్తైన నల్లని నిగనిగలాడే జుట్టు కావాలనుకుంటారు. నిజమే, జుట్టే చక్కని అందాన్నిస్తుంది. జుట్టును కాపాడుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాలుష్యం, పోషకాహార లోపం, వంశపారంపర్య కారణాలు, తీవ్రమైన ఒత్తిడి, కొన్ని రకాల ఔషధాలు తదితర కారణాల వల్ల జుట్టు ఊడిపోవడం, తెల్లబడడం జరుగుతూ ఉంటుంది. కానీ కొన్ని జాగ్రత్తలు పాటిస్తే అందమైన ఒత్తైన కురులు మీ సొంతమవుతాయి. తలపై సుమారు 1,00,000 వరకు వెంట్రుకలు ఉంటాయి. అందులో సాధారణంగానే రోజుకు సుమారు 100 వరకు వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. అయితే పరిమితికి మించితేనే జుట్టు రాలే సమస్య తలెత్తుతుంది. కానీ ఎక్కువ సంఖ్యలో వెంట్రుకలు రాలిపోతున్నాయంటే మాత్రం ఖచ్చితంగా ఈ అంశంపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. వయసు పైబడుతున్న కొద్దీ వెంట్రుకల మూలాలు కుంచించుకుపోతాయి. కొత్త వెంట్రుకల ఉత్పత్తి కూడా ఆగిపోతుంది. దాంతో బట్టతల వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇది వంశపారంపర్యంగా కొందరిలో ఎక్కువగా, మరికొందరిలో తక్కువగా ఉంటుంది. వెంట్రుకలు రాలిపోవడానికి మరో ప్రధానమైన కారణం సరైన సమతుల ఆహారం అందకపోవడమేనని కూడా చెప్పవచ్చు. వాస్తవానికి ఎక్కువ శాతం మందిలో జుట్టు రాలిపోవడానికి ఇదే కారణం. థైరాయిడ్ గ్రంథి విడుదల చేసే హార్మోన్లు అధికంగా లేక తక్కువగా విడుదల కావడం వల్ల కూడా జుట్టు రాలిపోయే అవకాశం ఉంటుంది. చుండ్రు వంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ల కారణంగా కూడా వెంట్రుకలు రాలే అవకాశం ఎక్కువ. మానసిక, శారీరక ఒత్తిళ్లు, ఐరన్ లోపం జుట్టు ఊడిపోవడానికి కారణమవుతున్నాయి. వాహనాల కాలుష్యం, కలుషిత నీరు వంటి వాటి వల్ల వెంట్రుకల కుదుళ్లు బలహీనపడి రాలిపోవడం జరుగుతుంది. జుట్టు రాలకుండా నల్లగా ఒత్తుగా ఉండాలంటే ఇప్పుడు మనం ఒక చిట్కా చూద్దాం. ఉప్పును ఉపయోగించి జుట్టు రాలే సమస్యను ఎలా నివారించవచ్చో తెలుసుకుందాం. 2 లేక 3 చెంచాల ఉప్పును తీసుకుని షాంపూలో వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని తలకు పట్టించి ఓ 10 నిమిషాల తరువాత శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వలన జుట్టు రాలడం తగ్గిపోతుంది. చుండ్రు సమస్యను నివారించవచ్చు. వెంట్రుకల ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఉప్పును మంచి స్క్రబ్ లాగా కూడా ఉపయోగించవచ్చు. ఇది మృత కణాలను తొలగిస్తుంది. ఉప్పును ఆలివ్ ఆయిల్తో కలిపి పాదాలకు రాస్తే మృత కణాలు పోయి పగుళ్లు తగ్గిపోతాయి. ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లలో కొంచెం ఉప్పు కలిపి తాగడం వలన శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి.